ఆ నియోజకవర్గంలో సొంత పార్టీ నేతనే టార్గెట్ గా పెట్టుకున్నారట ఆ మాజీ మంత్రి. సిట్టింగ్ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా పెద్ద స్కెచ్లే వేస్తున్నారట. తన వర్గం నేతలను అడ్డు పెట్టుకుని ఎమ్మెల్యేపై విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారట ఎక్స్ మినిస్టర్. ఇటీవల జరిగిన స్థానిక ఎన్నికల్లో కూడా తెర వెనుక రాజకీయం చేశారట. పోయిన చోటే వెతుక్కోవాలనే ఉద్దేశంతోనే ఆయన ఇదంతా చేస్తున్నారట. ఇంతకీ ఎవరా మాజీ మంత్రి? ఆయనకి టార్గెట్ అయిన ఆ ఎమ్మెల్యే ఎవరు?
adimulapu suresh మాజీ మంత్రి, వైసీపీ ముఖ్య నేతల్లో ఒకరు. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆప్తమిత్రుడు. సొంత బంధువైన బాలినేనిని పక్కన పెట్టిన జగన్ ఆదిమూలపు సురేష్ని మాత్రం 5 ఏళ్ల పాటు మంత్రిగా కొనసాగించారు. అయితే అధినేతగా అంతగా నమ్మిన సురేష్ ఇప్పుడు సొంత పార్టీ ఎమ్మెల్యేలకు పక్కలో బల్లెంలా మారారట. పార్టీలో వేరుకుంపట్లు పెట్టిస్తూ రాజకీయంగా పబ్బం గడుపుకుంటున్నారనే టాక్ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వినబడుతోంది. మాజీ మంత్రి adimulapu suresh 2009లో మొదటిసారి ఎర్రగొండపాలెం నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తర్వాత జగన్ వెంట నడిచారు. 2014 ఎన్నికల్లో ఎర్రగొండపాలెం వైసీపీ టికెట్ పాలపర్తి డేవిడ్ రాజుకు కేటాయించారు. దీంతో సురేష్ సంతనూతలపాడు నుంచి పోటీ చేసి రెండోసారి గెలిచారు. అప్పట్లో టీడీపీ అధికారంలోకి రావడంతో డేవిడ్ రాజు టీడీపీ గూటికి చేరారు. దీంతో సురేష్కి సొంత నియోజకవర్గానికి వెళ్లడానికి మార్గం సుగమమైంది. 2019లో ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసిన సురేష్ ఎమ్మెల్యేగా వరుసగా మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టారు. జగన్మోహన్ రెడ్డి కేబినెట్లో ఫుల్ టైం మంత్రిగా పనిచేశారు. 2024 ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం పొలిటికల్ జంబ్లింగ్లో adimulapu suresh కొండెపి నియోజకవర్గం నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. అయితే 24,000 ఓట్ల తేడాతో రాష్ట్ర మంత్రి బాలవీరాంజనేయ స్వామి చేతిలో ఘోర పరాజయం పాలయ్యారు ఆదిమూలపు. నిజానికి సురేష్కి కొండెపి నుంచి పోటీ చేయడం ఇష్టం లేదు. కానీ వైసీపీ అధిష్టానం ఎర్రగొండపాలెం టికెట్ని తాటిపర్తి చంద్రశేఖర్కి ఖరారు చేయడంతో సురేష్ కొండెపికి వెళ్లక తప్పలేదు. అయితే ఎర్రగొండపాలెం నుంచి పోటీ చేసిన తాటిపర్తి చంద్రశేఖర్ వైసీపీ నుంచి విజయం సాధించారు. కానీ టికెట్ వచ్చినప్పటి నుంచి తాటిపర్తికి సురేష్ సెగ తప్పలేదు. మాజీ మంత్రి పైకి మద్దతిస్తున్నట్టే కనిపించినా ఆయన వర్గం నేతలు తాటిపర్తిని టార్గెట్ చేశారనే టాక్ నడిచింది. ఒక రకంగా అనుకున్నంత మెజారిటీ రాకపోవడానికి సురేష్ వర్గమే కారణమని ఎమ్మెల్యే తాటిపర్తి నమ్ముతున్నారట.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఇటీవల జరిగిన ఎంపీపీ, వైస్ ఎంపీపీ ఉప ఎన్నికల్లో కూడా adimulapu suresh వర్గం టీడీపీకి మద్దతు పలికిందని ప్రచారం జరిగింది. నియోజకవర్గంలో తాటిపర్తిని డ్యామేజ్ చేయడమే లక్ష్యంగా చేసుకుని పావులు కదిపారట మాజీ మంత్రి సురేష్. అయితే ఇదంతా ముందే ఊహించిన తాటిపర్తి ఎత్తుకు పై ఎత్తు వేసి వైసీపీని గెలిపించుకోగలిగారట. అయితే మాలపాటి సృజన అనే ఎంపీటీసీ టీడీపీకి కాకుండా వైసీపీకి మద్దతు తెలపడంతో సురేష్ ఆమెపై కక్ష కట్టారట. తన కళాశాలలో పనిచేస్తోన్న ఆమె సోదరిని ఉద్యోగం నుంచి తొలగించారట. అయితే విషయం పార్టీ పెద్దల దృష్టికి వెళ్లడంతో మళ్లీ ఆమెను విధుల్లోకి తీసుకున్నారట. సొంత పార్టీలోనే కుట్రలకు తెరలేపిన ఆదిమూలపు సురేష్పై ఎమ్మెల్యే తాటిపర్తి అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. దీంతో వైసీపీ పెద్దలు ఎర్రగొండపాలెం విషయంలో జోక్యం చేసుకోవద్దని మాజీ మంత్రికి కాస్త గట్టిగానే చెప్పారట. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్లిన వారిలో సురేష్ వర్గం నేతలే ఎక్కువగా ఉన్నారు. సురేష్ తన పంతం కోసం పార్టీ డ్యామేజ్ అయినా పట్టించుకోరని టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలోనే టీడీపీకి మద్దతిచ్చిన మాజీ ఎంపీపీ సుబ్బారెడ్డిని తీసుకుని ఎంపీ వైవి సుబ్బారెడ్డిని కలిశారట. పొరపాటు జరిగిందని మరోసారి అలా జరగదంటూ నచ్చజెప్పే ప్రయత్నం చేశారట మాజీ మంత్రి. అయితే టీడీపీకి మద్దతిచ్చిన వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చావని వైవి కూడా సురేష్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాటిపర్తికి చెక్ పెట్టేందుకు సురేష్ పార్టీలో వర్గ విభేదాలు సృష్టిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. తన మార్క్ రాజకీయం చేసి తాటిపర్తిని పంపిస్తే తిరిగి ఎర్రగొండపాలెంలో దుకాణం పెట్టొచ్చనేది సురేష్ ఆలోచనగా కనిపిస్తోంది. సురేష్ తన ప్రయోజనాల కోసం సొంత పార్టీనైనా నిలువునా ముంచేస్తారంటోంది ఎమ్మెల్యే తాటిపర్తి వర్గం. ఎర్రగొండపాలెంలో జరుగుతోన్న పరిణామాల్ని sitting MLA Chandrasekhar pin to pin అధిష్టానానికి తెలియజేస్తున్నారట. వైసీపీకి కంచుకోటగా ఉన్న నియోజకవర్గం కూడా సురేష్ రాజకీయానికి బలయ్యేలా ఉందని స్థానిక వైసీపీ నాయకులు చెప్పుకుంటున్నారట.